హాయ్ అండి, welcome to MT vlogs. Please subscribe my channel to watch my every video. ఈరోజు మనం అటుకుల పాయసాన్ని తయారు చేసుకుందామండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రుచికరమైన అటుకుల పాయసం తయారు చేసుకుందాం. దానికోసం నేను ఒక కప్పుతో కొంచెం దలసరిగా ఉన్న అటుకులను అయితే తీసుకున్నానండి. వీటి వల్ల మన హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ అలాగే నేను షుగర్కి బదులు బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను, తురిమి పెట్టుకున్నాను సేమ్ కప్పుతో అండి, కొలతతో. అండ్ ఏవైతే మీ దగ్గర అవైలబుల్లో ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకోండి. అలాగే ఒక 3 to 4 spoons నెయ్యిని కూడా తీసుకోండి. నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకున్నాను. మీరు పాలు నీళ్ళు కలిపి కూడా యూజ్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక బాండి పెట్టి అది కొంచెం వేడైన తర్వాత బెల్లాన్ని వేసి ఒక్క చిన్న గ్లాస్తో వాటర్ వేసి బెల్లాన్ని మొత్తం కరిగించుకోండి. ఇది ఒక 10 మినిట్స్లో కరిగిపోతుందండి. పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా కరిగితే చాలు. అడుగంటకుండా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అవుతుంది కదా, ఈలోగా మనం ఏం చేద్దామంటే కొద్దిగా పాలను వేడి చేసుకుందామండి. నేను ఆల్రెడీ వేడి చేసుకున్న పాలండి అవి. నేను కొద్దిగా హీట్ చేసుకుంటున్నాను. పచ్చి పాలు అయితే మీరు కొంచెం మరగనివ్వండి. మరిగిపోయండి. ఇటువైపు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. సారీ, బెల్లం వాటర్ అండి, అది పాకం కాదు. ఇప్పుడు వేరే బాండి పెట్టుకుంటున్నాను. అది కొంచెం కాగిన తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీస్లా కట్ చేసుకున్నానండి నేను ముందే. వాటిని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. మాడిపోకుండా చూసుకోండి. యాడ్ చేసుకొని వాటిని పక్కకి తీసేయండి. పక్కకి తీసేసిన తర్వాత మిగిలిన నెయ్యిలో మనం ఏవైతే అటుకులు తీసుకున్నామో వాటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, క్రిస్పీగా మారేంత వరకు వేయించుకోండి. ఒక 2 to 3 మినిట్స్లో అయిపోతుంది. కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత వాటిలోకి మనం ఏవైతే పాలను మరిగించుకొని ఉంచుకున్నాం కదండి ఆల్రెడీ, ఆ పాలని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో అవి క్రిస్పీగా అయిన తర్వాత మాత్రమే పాలను యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ పాయసం ఒక 10 మినిట్స్లో మనకి అయిపోతుందండి. అవి క్రిస్పీగా అయిన తర్వాత పాలను నేను యాడ్ చేశానండి. చూడండి, అవి అలా కలుపుతుండగా 3 మినిట్స్లో అటుకులు అయితే మనకి బాయిల్ అయిపోతాయి. చూడండి, అలా కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం ముందుగా ఒక 4 to 5 యాలకుల్ని కొద్దిగా దంచిపెట్టుకొని అందులో యాడ్ చేసుకోండి.
జస్ట్ ఫ్లేవర్ కోసం అండి. పౌడర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు, కానీ నాకు ఇలా అయితే ఇష్టం అండి, నేను ఇలానే వేసుకుంటున్నాను. తర్వాత మనం ఏదైతే బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, ఆ వాటర్ని నేను ఆల్రెడీ స్ట్రెయిన్ చేసుకున్నానండి. ఏవైనా ఇంప్యూరిటీస్ ఏవైనా ఉండకుండా దాన్ని అలా స్ట్రెయిన్ చేసుకొని ఆ వాటర్ని అవి ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత నాకు అది పల్చగా అయిపోయిందండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక 3 to 4 బాదం అండ్ కాజు తీసుకొని పౌడర్లా చేసుకున్నానండి. ఆ తీసుకున్న పౌడర్ని అవి ఏవైతే మరిగిన పాలు అటుకులు ఏవైతే ఉన్నాయో అందులో యాడ్ చేసుకుంటున్నాను. దానివల్ల పాయసం చిక్కబడుతుందండి. ఇది ఒక టిప్ అండి. ఎప్పుడైనా మీకు అలా చిక్కబడాలి అని అనుకున్నప్పుడు ఇలా యాడ్ చేసుకోవచ్చు. అవి బాగా కలిపిన తర్వాత నేను ఏవైతే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందులో ఒక 2 మినిట్స్ వరకు మరగనివ్వండి. అలా మేగడ చేరుతుంది. అలా కలుపుతూ కలుపుతూ ఉండండి. ఒక 2 మినిట్స్ తర్వాత అయిపోతుందండి మన పాయసం. ఫైనల్గా ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా కలిపేసి మూత అయితే పెట్టేయండి ఒక 2 మినిట్స్. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. అదే దగ్గర పడిపోతుంది. ఒక 2 మినిట్స్ దాన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పాయసం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వాడచ్చు, అలాగే బ్రౌన్ షుగర్ అయినా వాడచ్చు. చూడండి ఎంత అది థిక్గా అయిపోయిందండి ఆటోమేటిక్గా. చాలా టేస్టీగా ఉంటుందండి. పలుచగా ఉండకంటే ఇలా థిక్గా ఉంటే బాగుంటుంది.
చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.